మన గ్రామ సర్పంచ్ మరియు పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ గ్రామంలో హై స్కూల్ వచ్చినప్పుడు నేను 63, 64లో ఎస్ఎల్సి ఎగ్జామ్స్ రాశాను. అప్పుడు కూడా అది కూడా మాది ఫస్ట్ బ్యాచ్ వచ్చాను. నాకు ఇవాళ 76 సంవత్సరాలు అంటే.
చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ. చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. తొలికోడి కూయంగా తెలతెల్లవారంగా పాలు కడవల్లు నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గులకే పల్లె, సంక్రాంతి సంబరాలు దూరమ్మో. అందాలన్నీ తాకే చూడమ్మో, అందాలన్నీ తాకే చూడమ్మో. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. సుండ్రున్న సుండ్రున్న చీదారి.
ఊడిగా మెంతో చేసే మాయన్న మంగళం.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం.
బాల్య వివాహాలు
బాల్య వివాహాలు
బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది.
బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది.
ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా చేస్తాను.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా చేస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూసి చేసిన ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలికల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
బాలికల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతిస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతిస్తాను. జై హింద్.
ఆఫ్టర్నూన్. అండ్ ఇక్కడ వచ్చిన పేరెంట్స్కి, మన హెచ్ఎం గారికి మరియు ఎస్ఎంసి కమిటీ మెంబర్స్కి, తర్వాత ఊరి పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు నాకు ఇక్కడ వస్తే ఫస్ట్ మా స్కూల్ డేస్ నాకు గుర్తొస్తున్నాయి. నేను కూడా జెడ్పిహెచ్ఎస్ చుంచులూరు అని ఇట్లాంటి కాంపౌండ్లోనే చదువుకున్నాను. ఆల్మోస్ట్ మా స్కూల్ కూడా ఇలాగే ఉండేది. అప్పుడప్పుడు ఈ స్కూల్ కమిటీ ఈ ఎలక్షన్స్ కూడా అవి ఇవి కొంచెం ఉద్రిక్తంగా కూడా ఉండేవి ఆ పరిస్థితుల్లో. ఇక్కడ మిమ్మల్ని చూస్తే చాలా చక్కగా హ్యాపీగా అందరూ చక్కగా ఉన్నారు. అది చాలా సంతోషదాయకం. ఇంకొకటి రాగానే నాకు అబ్జర్వ్ చేసింది, అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు. That is also very good sign. మామూలుగా మనం వింటూ ఉంటాము ఆడపిల్లల్ని చదివించాలి అని. అప్పుడు చిన్నప్పుడు మేము స్కూల్స్ ర్యాలీస్ చేస్తున్నారా మీరు? బయటకు అప్పుడప్పుడు తీసుకెళ్తారా? అప్పుడు మేము కూడా చిన్నప్పుడు మీలా చెప్పేవాళ్ళం, ఇట్లా అమ్మాయిలు ఇంట్లో ఉండకూడదు, చదువుకోవాలి అని. మేబీ అది అన్నీ ఇప్పుడు పనికొచ్చి చాలామంది గర్ల్స్ ఎక్కువ మంది ఉండడం అది చాలా సంతోషదాయకం. And I appreciate the parents also. కానీ